నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type three vehicle sir. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. స్టెప్నీ ఒకటి మాత్రం జీరో పర్సెంట్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంటుంది. బండికి సంబంధించిన ఫ్రంట్ పొజిషన్లో ఒక బానెట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది సార్. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక ఒక బానెట్ ఒకటి మాత్రమే రిప్లేస్ ఉంటుంది. Maruti Swift Dzire type three vehicle, M R F company టైర్లు అయితే ఉన్నాయి సార్. నాలుగు నాలుగు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. ఒక లక్ష మూడు వేల మూడు వేల రెండు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు తిరిగింది సార్. బండికి రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. హండ్రెడ్ సారీ మామూలు మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్. కంపెనీ నుండి వచ్చి వచ్చింది ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సిక్స్ గేర్ బాక్స్ ఉంది, వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ ఒరిజినల్ ఉంది sir. Maruti Swift Dzire type three vehicle. ఇది ఒక ఎంప్లాయీకి నడిచిన వెహికల్ సార్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో వెహికల్ అయితే చూడండి. వెహికల్ కాస్ట్ కూడా కస్టమర్ అయితే తక్కువనే చెప్తున్నాడు. నాలుగు నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నట్టు ఉన్నాయి సార్. స్టెప్నీ అన్ని స్టెప్నీ ఒక్కటి మాత్రం జీరో పర్సెంట్ ఉంది. డిక్కీలో లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Maruti Swift Dzire type three vehicle, two thousand nineteen నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ వర్షన్ సార్, దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్కి మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఒక బానట్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. Maruti Swift Dzire type three vehicle, two thousand nineteen manufacturing, nineteen registration vehicle. ఈ బంపర్కు చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. ఇటు సైడ్ కూడా స్క్రాచెస్ ఉన్నాయి ఒక రెండు మూడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది.
ఇవి అడ్డ పట్టి ఒరిజినల్ ఉంది. బానట్ ఒక బానట్ ఒక్కటి రిప్లేస్ ఉంటుంది సార్. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏం డ్యామేజ్ లేవు. బానట్ ఒక్కటి మాత్రం రిప్లేస్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration vehicle, Maruti Swift Dzire type three vehicle. Reading ఒకటి గ్యారంటీ లేదు సార్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. అది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్. వెహికల్కి ఫ్రంట్ పొజిషన్లో ఒక బానట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది. నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్నీ మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి. Maruti Swift Dzire type three vehicle, two thousand nineteen నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ చెప్తుండే సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది. డీజిల్ వర్షన్, దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. దాదాపు మనం ఎవరం లోన్కైనా కూడా ఫోర్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్య కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. Thank you.